Hi friends, welcome to your channel Pavani Potla. నేను సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. పిల్లలకి మంచిగా ఈ సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి పెట్టు ఏదో ఒకటి పెట్టు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఒక మంచి హెల్దీ స్నాక్ అని చెప్పొచ్చండి. డైనో షేకే సూపర్ టేస్టీగా ఉంటుంది. కానీ డైనో షేక్లో ఇలా ఫ్రూట్స్ యాడ్ చేసి పెట్టండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బాగా తింటారు, బలంగా తయారవుతారు. ఈ ఎండాకాలంలో వాళ్ళకు కూడా ఏది పడితే అది పెట్టేసి అన్హెల్దీ చేయకుండా హెల్దీగా ఉంచండి. ఇది మీరు టిఫిన్ కింద కూడా పెట్టొచ్చు. అంటే ఉదయం టిఫిన్ ఆపేసి దీన్ని పెట్టినా సరే ఇబ్బంది ఏమీ లేదనమాట. కొంచెం పిల్లలు బొద్దుగా ఉన్నారు, మంచిగా నాజుగ్గా అవ్వాలనుకునే వాళ్ళు టిఫిన్ ఆపేసేయండి. వాళ్ళకి పొద్దున్నే టిఫిన్ ఆపేసి డైనో షేక్ ఇలా ఫ్రూట్స్ సలాడ్ చేసి ఇచ్చేసేయండి. సూపర్ సూపర్గా మీ పిల్లలు నాజుగ్గా మంచిగా అవుతారనమాట. ఇంకా లేట్ చేయకుండా మరి ఇది ఎలా చేసుకుందామో చూద్దామా. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్కి వస్తే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి wellnesscoach అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీ Kids nutrition కావాలి, వెయిట్ లాస్ కావాలి, మీకు అలాంటి ఏమన్నా కావాలి, టార్గెటెడ్ న్యూట్రిషన్స్ కావాలి, బోన్ హెల్త్ ఇలాంటివి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి కాల్ చేశారంటే మీకు ఇక్కడ చూపిస్తున్న ప్రోడక్ట్ మీ ఇంటి దాకా వస్తుంది. మీరు ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను కాల్ చేసి డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. డైలీ జూమ్ క్లాసెస్లో ఫాలోఅప్ చేయడం జరుగుతుంది అంట. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు ఈ ప్రొడక్ట్స్ డిస్కౌంట్లో కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ డైనో షేక్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలి అనేది నేను వివరంగా చెప్తాను. ఇందులో 100 ml cooling water పోసుకోండి షేకర్ కప్పులో. మీరు 100 ml అంటే మామూలుగా అయితే షేక్ మనం 200 ml పోసుకుంటాం. దీంట్లో 100 ml ఎందుకు పోస్తున్నారంటే ఇది తిక్కుగా ఉండాలి మనకి. మంచి తిక్కు ఫ్రూట్ సలాడ్ ఎలా అంటే ఫ్రూట్ సలాడ్ చేస్తే జ్యూస్ ఎంత తిక్కుగా ఉండాలో అంత తిక్కుగా ఉండాలి. కాబట్టి 100 ml water పోసుకోండి. 2 స్పూన్స్ డైనో షేక్. ఇది ఎన్ని ఏజ్ పిల్లల దాకా అంటే ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు పిల్లలకి పెట్టడం అంటే 3 ఏళ్ళు దాటిన పిల్లలందరికీ ఈ ఫ్రూట్ సలాడ్ పెట్టేయండి, నో ప్రాబ్లం. ఫ్రూట్స్ తినే ప్రతి పిల్లలకి పెట్టొచ్చు అనమాట, ఇబ్బంది లేదు. 2 స్పూన్లు డైనో షేక్ వేయాలి. తర్వాత షేక్ మెట్ వచ్చేసి 1 స్పూన్. మీరు పెంచుకుంటే ఇంకో స్పూన్ కూడా పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 1 స్పూన్ సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి అంటే ఫార్ములా 1 ఉంటుంది కదండి, ఫార్ములా 1 వచ్చేసి 3 స్పూన్లు వేసుకోవాలి. Dino shake chocolate flavour, formula 1 వచ్చేసి వెనీలా ఫ్లేవర్ కలుపుకొని ఫ్రూట్ సలాడ్ చేయండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు ఈ కాంబినేషన్ ట్రై చేయండి. నాకు ఈ కాంబినేషన్ నేను చాలా సార్లు ట్రై చేశాను, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రూట్స్ కూడా మీకు ఇందులో మీకు నచ్చినవి వేసుకోవచ్చు. బనానా వేసుకోవచ్చు, యాపిల్ వేసుకోవచ్చు, దానిమ్మ విత్తనాలు వేసుకోవచ్చు, గ్రేప్స్ బాగా స్వీట్గా ఉండే గ్రేప్స్ వేసుకోవచ్చు, బాగా స్వీట్గా ఉండే కమలాపళ్ళు వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు అండి. స్వీట్గా ఉండాలి, స్వీట్గా ఉండే మాత్రం వేసుకోవాలి, పుల్లగా ఉండే అవాయిడ్ చేయాలి. అట్టికాయలు పిల్లలు ఈజీగా తినేస్తారు కాబట్టి అట్టికాయ యాపిల్ వేసి నేను చేస్తున్నాను. ఇది పిల్లల కోసం కాదు, నేనే తింటున్నాను, మీకు వీడియో చేయడానికి చూపిస్తున్నాను. తర్వాత ఇది మొత్తం నేనే తినేసాను. ఇది నేను డిన్నర్ కింద తినేసాను అనమాట. నైట్ డిన్నర్కి బదులుగా తినేసి షేక్ బదులు ఇలా చేసుకొని తిన్నాను. మీకు అందరికీ చూపించాలి కదా అని చెప్పేసి. మా ఇంట్లో అయితే ఎవ్రీడే అంటే ఎవ్రీడే కాకపోయినా మా బాబు అడిగినప్పుడల్లా చేసి పెడుతూ ఉంటాను నేనైతే. చాలా బాగుంటుంది. బౌల్లో చేస్తే బాగుండేది, నా దగ్గర అక్కడ బౌల్ లేదు, గ్లాస్ బౌల్, అందుకని కప్లో చేసేసాను అనమాట. మామూలుగా బౌల్లో ఫ్రూట్స్ అన్నీ వేసేసి మనం ఈ షేక్ని అంతా మిక్స్ చేసేసి దాని మీద వేసి కలిపేసామంటే ఈజీగా కలిసిపోయిద్ది అనమాట. చూసారు ఎంత తిక్కుగా ఉందో, ఇంత తిక్కుగా ఉండాలి. తిక్కుగా ఉంటే ఏమవుతుందంటే మనకి బాగా పలుచగా ఉందనుకోండి అంత టేస్ట్ అనిపించదు. ఇలా తిక్కుగా ఉందనుకోండి బాగా ఫ్రూట్స్గా పట్టుకొని ఉంటుంది, పంచామృతం ఉంటుంది చూసారా, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట అరటికాయ ఉండడం వల్ల. మీరు ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేయొచ్చు పిల్లలకి. మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ తింటే ఆ కిస్మిస్లు, జీడిపప్పులు, బాదం పప్పులు ఇలాంటివి ఏదైనా వేసుకొని తినొచ్చు. మీకు కూడా ఒకవేళ స్వీట్ తినాలి అనిపిస్తుంది అనుకుంటే ఇది ఇలా చేసుకొని తినండి. ఎందుకంటే అరటికాయ స్వీట్గా ఉంటుంది, సేమ్ టైం యాపిల్ స్వీట్గా ఉంటుంది, డైనోషేక్ చాలా స్వీట్ ఉంటుంది, ఫార్ములా వన్లో స్వీట్ ఉంటుంది. అన్నీ అంటే ఇది స్వీట్ అంటే ఏదో షుగర్ కలుపుతారని కాదు, సుక్రోజోన్ వల్ల మనకి చాలా తీయగా ఉంటాయి అవన్నీ. కాబట్టి చక్కగా మనం అన్ని న్యాచురల్ స్వీట్ తిన్నట్టు ఉంటుంది. మీకు స్వీట్ తినే క్రేవింగ్స్ ఉంటే ఇలా చేసుకొని కొంచెం క్వాంటిటీలో చేసుకొని మీరు తినండి, ఓకేనా? పిల్లలకైతే మాత్రం ఇలా చక్కగా చేసి పెట్టండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ బదులుగా పెట్టేశారు ఈ సమ్మర్లో అంటే చాలా చాలా బలం అండి మీ పిల్లలకి. చాలా ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారనమాట. మంచిగా ఇమ్యూనిటీ బిల్డ్ అయ్యి మంచిగా ఉంటారు పిల్లలు. మంచిగా అంటే అసలు ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, B2 ఉంటుంది, B3 ఉంటుంది, రకరకాలు ఉంటాయి. డైనోషేక్ మీరు ఒక్కసారి వెనక్కి తిప్పి లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. చాలా చాలా మన పిల్లలకి ఏదైతే ఒక డైలీ నీడ్ కావాలో అవన్నీ న్యూట్రిషన్స్ డైనోషేక్లో ఉంటాయి. ఈ సమ్మర్కి మీ పిల్లలకి ఒక 2 బాటిల్స్ అన్న డైనోషేక్స్ వాడి చూడండి, చేంజ్ మీరు బాగా గమనిస్తారనమాట. కంపల్సరీ ఇదైతే చేసుకొని ఎలా ఉంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఓకేనా? అమృతంలాగా ఉంటుంది, పంచామృతం కన్నా అమృతం అనమాట. తల్లి పాలు ఎంత స్వచ్ఛంగా ఎంత మంచిదో మన డైనోషేక్ కూడా తల్లి పాలతో సమానం అండి. నేను మాత్రం బల్ల గుద్ది చెప్తున్నాను. మీకు కావాలి డైనోషేక్, మీ పిల్లలకి న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మీకు న్యూట్రిషన్ కావాలి, ఎక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, మీరు కాల్ చేస్తే నేనే అవుతాను. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇలాంటి హెల్తీ రెసిపీతో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను కలుస్తానండి. కంటెంట్ ఉన్న వీడియో ఇవ్వడానికే ట్రై చేస్తాను, ఓకేనా? ఇవాళకైతే ఇంతే, బాయ్ బాయ్.